అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వాలంటీర్లకు నారా లోకేష్ సంచలన ప్రకటన అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక వాలంటీర్ల వ్యవస్థపై మంత్రి నారా లోకేష్ సంచలన వ్యాఖ్యలు చేశారు. గ్రామ వార్డు వాలంటీర్లపై ఎదురైన ప్రశ్నలకు ఆయన వివరణ ఇచ్చారు. పుట్టని పిల్లలకు పేరెలా పెడతారని అంటూ తన వ్యాఖ్యలు ప్రారంభించిన లోకేష్ వాలంటీర్లపై జీవో రెన్యువల్ చేయకపోవటం ఎందుకు అని ప్రశ్నించారు. ఇక వాలంటీర్లపై జగన్ ప్రభుత్వం అనేక అనుమానాలకు తావిచ్చిందని లోకేష్ విమర్శించారు. వాలంటీర్లను ఉద్యోగాల్లో కొనసాగించకపోవడమే కాకుండా ఎన్నికల సమయంలో 80% మందితో రాజీనామా చేయించినట్లుగా కనిపిస్తుంది. దీనిపై జగన్ ప్రభుత్వం స్పష్టత ఇవ్వకపోవటం పలు అనుమానాలకు దారితీస్తుంది అని ఆయన ఆరోపించారు. ఇక వాలంటీర్లకు అధికారిక పోస్టులు లేకపోయినా వారికి డబ్బులు ఇవ్వటం చట్టానికి విరుద్ధమని లోకేష్ అన్నారు. ఇక రెగ్యులర్ ఉద్యోగాల్లో లేకుండా ప్రభుత్వ ఫండ్స్ను ఈ విధంగా ఉపయోగించటం సరైనది కాదు. ఇది ప్రస్తుతం పెద్ద సమస్యగా మారిందని మేము భావిస్తున్నాము అని ఆయన తెలిపారు. వాలంటీర్ల వ్యవస్థ సమర్థంగా ఉందని జగన్ ప్రభుత్వం అంటున్నప్పటికీ ఆచరణలో మాత్రం పలు సమస్యలు ఉన్నాయని లోకేష్ పేర్కొన్నారు. వాలంటీర్ల వ్యవస్థపై పూర్తి అవగాహన తీసుకురావాలి, తగిన విధంగా నియమాలు ఏర్పాట్లు చేయాలి. కానీ ఇప్పుడు వారిని ఒక అనిశ్చిత పరిస్థితిలో ఉంచడం అన్యాయమని నేను భావిస్తున్నాను అని అన్నారు. ఈ వ్యాఖ్యలు రాష్ట్రంలో రాజకీయ వేడి రగిలించాయి. వాలంటీర్ల భవిష్యత్తుపై చర్చలు మళ్లీ ప్రారంభమయ్యాయి. దీనిపై ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో వేచి చూడాల్సి ఉంది.